మధ్యలో బాల్ వచ్చి అట్లా చాలా వెరైటీస్ ఉన్నాయండి. కూడా Meeshoలోనే తీసుకున్నానండి. క్రిస్టల్స్ కాదండి, నార్మల్ పూసలే. బ్లాక్ది క్రిస్టల్ ఇచ్చారు. సో అనుకుంటే ఎలా కావాలనుకుంటే అలా adjust. Pack of 2 gold type ball లాగా వస్తుందండి. చూడండి, రెండింటికి డిఫరెంట్. హాయ్, నమస్తే, welcome to Saritha's selection. Today Meesho నుంచి ఆర్డర్ చేసిన మంచి జ్యువెలరీ ఐటమ్స్ అయితే చూపిస్తానండి. నాకైతే ఈ ఐటమ్స్ అయితే చాలా బాగా నచ్చాయి. చాలా చిన్న చిన్న బాక్సులు ఉన్నాయి, ఏంటనుకుంటున్నారా? లోపల ఐటమ్స్ అయితే అదిరిపోయాయి. ఈ ఐటమ్స్ అన్నీ చూపించే ముందు చాలామంది నా అవుట్ఫిట్స్ ఏమైనా నచ్చితే ఎక్కడ తీసుకున్నారు ఏంటని అడుగుతూ ఉంటారు కదా, ముందే చెప్పేస్తానండి. ఈ నెక్ సెట్ అండ్ ఇయర్ రింగ్స్ అనేది నేను Meeshoలోనే తీసుకున్నాను. లింక్ అనేది ఐకార్డ్లో పిన్ చేస్తానండి. క్లిక్ చేయగానే వీడియోలోకి వెళ్ళిపోతుంది. లేదు అనుకుంటే డిస్క్రిప్షన్ పైకి ఇలా స్క్రోల్ చేసినట్లయితే కింద మీకు పిక్స్తో సహా కనిపిస్తుంది. వీడియోని క్లిక్ చేయగానే వీడియోలోకి వెళ్ళిపోతుంది. ఈ జ్యువెలరీ సెట్ అండ్ ఈ బ్లౌజు, ఈ బ్యాంగిల్స్ కూడా Meeshoలోనే తీసుకున్నానండి. సారీ అయితే Meeshoలో కాదు, బయట షాప్లో తీసుకున్నాను. ఇప్పుడైతే ఐటమ్స్ చూసేద్దాము. ఫస్ట్ ఏం చూపించాలి? చాలా ఇవన్నీ కూడా నాకు నచ్చాయి. అన్నిటికన్నా బాగా నచ్చిన ఐటెం చూపిస్తాను. జనరల్గా నాకు బాగా నచ్చింది ఫస్ట్ చూపించేస్తాను కదా, ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. ఇవి వచ్చేసి బుట్టలు. అసలు ఎంత బాగున్నాయంటే చాలా బాగున్నాయండి. నేను పెట్టుకుని కూడా మీకు చూపిస్తాను. క్వాలిటీ చూసారా, చాలా బాగుంది. కింద మువ్వలు వచ్చింది. ఫ్రంట్ క్యామ్ నుంచి చూపిస్తాను కదండి, బ్యాక్ క్యామ్ నుంచి కూడా చూపిస్తాను, మీకు ఐడియా వస్తుంది. దీనికి ఇలా పైన మ్యాటి కూడా వచ్చింది. అండ్ దీనికి వచ్చిన మ్యాటి క్వాలిటీ కూడా చాలా బాగుందండి. చైన్ క్వాలిటీ, దీనికి వచ్చిన చైన్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. గోల్డ్ టైప్ లాగా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చాయి. దీనికి వచ్చిన చైన్కి పైన హుక్ లాగా ఏమీ ఉండదు, జస్ట్ మనం పైన పిన్నుతో పెట్టుకోవాలండి. పైన కింద రింగ్స్ వచ్చాయి. నేను పెట్టుకుని చూపిస్తాను. చాలా బాగున్నాయి కదండి. నాకైతే ఈ బుట్టలు చాలా బాగా నచ్చాయి. ఇందులో కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి. ఈ పైన ఇట్లా రౌండ్ వచ్చి స్టోన్స్ వచ్చి, ఇట్లా కింద ముత్యాలు వచ్చి, మధ్యలో బాల్ వచ్చి, అట్లా చాలా వెరైటీస్ ఉన్నాయండి. మీకు పక్కన కూడా పిక్స్ యాడ్ చేస్తాను చూడండి. అండ్ వీటి కోడ్స్ కూడా యాడ్ చేస్తాను, వేరే వెరైటీస్ ఎవరికైనా నచ్చితే కూడా పర్చేస్ చేయండి. క్వాలిటీ అయితే ఆసమ్ ఉన్నాయి, చాలా బాగున్నాయి.
చాలా బాగుంది కదండి. ఈ బుట్టలు నైట్ టైం ఫంక్షన్కి అయితే అదిరిపోతుందండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇది స్టోన్ ఐటెం కాబట్టి చాలా జాగ్రత్తగా యూజ్ చేయాలండి. కింద పడినట్లయితే ఈజీగా స్టోన్ ఊడిపోతుంది. జాగ్రత్తగా మెయింటైన్ చేసుకుంటే చాలా బాగుంటాయండి. సేమ్ ఐటమ్ మనం బయట కనుక షాప్లో పర్చేజ్ చేస్తే ఈజీగా 700 అబోనే ఉంటుందండి, తక్కువైతే ఉండదని చెప్తాను. చాలా బాగున్నాయి. ఇందులో కూడా చాలా మోడల్స్ ఉన్నాయండి. కింద ముత్యం వేలాడి పైన రౌండ్గా వచ్చి అట్లాంటి డిజైన్స్ కూడా ఉన్నాయి. నేను అన్ని విష్ లిస్ట్లో పెట్టుకున్నాను, బట్ చాలా వరకు అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోయాయండి. బట్ ఏమైనా ఇప్పుడు ప్రెజెంట్ స్టాక్ అవైలబుల్గా ఉంటే వాటి కోడ్స్ కూడా మెన్షన్ చేస్తానండి. ఎందుకంటే మనకి ఇలాంటి ఐటెం కావాలని సెర్చ్ చేసినా కూడా ఒక్కొక్కసారి Meeshoలో మనకు కనిపించదు. సో నేను కూడా చాలా టైమ్స్ ఇలాంటి ఐటమ్స్ కోసం సెర్చ్ చేశాను, నాకు కనిపించలేదండి. ఇప్పుడు లక్కీగా అయితే కనిపించింది, వెంటనే పర్చేస్ చేశాను. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి అండ్ ఈ నెక్ చోకర్ కూడా చాలా బాగుందండి. ఇవి వచ్చేసి నార్మల్ పూసలు, మధ్యలో వచ్చేసి క్రిస్టల్స్ ఇచ్చారు. ఇవి మాత్రం క్రిస్టల్స్ కాదండి, నార్మల్ పూసలే. ఈ మధ్యలో గోల్డ్ బాల్, మధ్యలో బ్లాక్ది క్రిస్టల్ ఇచ్చారు. సో షైనింగ్ అవుతూ ఉంటుంది. పెట్టుకుంటే ఎలా కావాలనుకుంటే అలా అడ్జస్ట్ చేసుకోవచ్చు. కావాలనుకుంటే పై నెక్కకి పెట్టుకోవచ్చు చోకర్ లాగా, లేకపోతే కిందకి కూడా అడ్జస్ట్ చేసి పెట్టుకోవచ్చు. ఇది కూడా నాకు చాలా బాగా నచ్చిందండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇంత తక్కువ ప్రైస్కి Meeshoలో ఎలా వస్తున్నాయో అనిపిస్తుంది నాకైతే. జ్యువెలరీ ఐటమ్స్ అయితే Meeshoలో జ్యువెలరీ కాదు, చాలా వరకు కొన్ని ఐటమ్స్ వేరే వేరే సైట్స్తో పోలిస్తే Meeshoలో చాలా తక్కువ ప్రైస్కి వస్తుంది. మెయిన్లీ జ్యువెలరీ అయితే ఇంత తక్కువ ప్రైస్కి ఎలా వస్తుందో అనిపిస్తుంది నాకు. బ్లౌజెస్ కూడా ఈవెన్ బ్లౌజెస్ కూడా స్టిచ్డ్ బ్లౌజ్ అంత తక్కువ ప్రైస్కి ఎలా వస్తున్నాయి అనిపిస్తుంది. Meesho అయితే చాలా రీజనబుల్ ప్రైస్లో అవైలబుల్గా ఉంటున్నాయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి suidhagaearrings అండి. ఇవి వచ్చేసి pack of 2 వచ్చాయి. pack of 2. ఒకటి వచ్చేసి ఏంటంటే మనకి ఇలా స్టోన్ టైప్ వస్తుంది, ఇంకొకటి రౌండ్ది గోల్డ్ టైప్ బాల్ లాగా వస్తుందండి. మనకి వెనకాల బటన్ లాగా ఏమి ఉండదు, జస్ట్ ఇలా షార్ప్గా ఉంటుంది. ఇలా పెట్టేసుకోవడమే. చైన్ వెస్ట్రన్ డ్రెస్సెస్కి అది బాగా సెట్ అవుతుంది ఈ మోడల్. వెస్ట్రన్ డ్రెస్సెస్కి అది ఇలా హ్యాంగింగ్ అవుతూ ఉంటుంది కాబట్టి చాలా స్టైలిష్గా అనిపిస్తుంది.
కాకపోతే ఇది ఏంటో నాకు చాలా లాంగ్ అయిపోయినట్లు అనిపించింది. యాక్చువల్లీ ఇది నా కోసం ఆర్డర్ చేయలేదు, మా పాప కోసం ఆర్డర్ చేశాను. నేను ఇలాంటి పెద్ద హ్యాంగింగ్స్ అయితే పెట్టుకోనండి, నాకు కొంచెం ట్రెడిషనల్గానే ఇష్టము. సో ఇవైతే మా పాప కోసం ఆర్డర్ చేశాను. అండ్ ఇందులోనే ఇంకొక సెట్ అయితే ఆర్డర్ చేశాను. ఇది వచ్చేసి మనకి స్టార్ టైప్లో వస్తుంది. స్టోన్ కూడా క్వాలిటీ బాగుందండి. ఇది వచ్చేసి చైన్ మరీ అంత పొడుగైతే లేదు. సో ఇదైతే నాకు బాగా నచ్చింది. సో ఇవైతే నేను కూడా పెట్టుకోవచ్చు అనిపించింది నాకు, ఎందుకంటే ఈ చైన్ హ్యాంగింగ్ అనేది చాలా కొంచెమే వచ్చింది. మీకు పక్కన పిక్ కూడా యాడ్ చేస్తాను చూడండి, రెండింటికి డిఫరెంట్. ఇది చైన్ అయితే కొంచెం పెద్దగా వచ్చింది. సో ఇదైతే నాకు బాగా నచ్చిందండి. మనకి వెనకాల బటన్ లాగా ఏముండదు, జస్ట్ ఇలా షార్ప్గా ఉంటుంది. ఇలా పెట్టేసుకోవడమే చైన్. వెస్ట్రన్ డ్రెస్సెస్కి అది బాగా సెట్ అవుతుంది ఈ మోడల్. వెస్ట్రన్ డ్రెస్సెస్కి అది ఇలా హ్యాంగింగ్ అవుతూ ఉంటుంది కాబట్టి చాలా స్టైలిష్గా అనిపిస్తుంది. That's it today friends. Items అయితే ఈ విధంగా వచ్చేయండి. ఇందులో మీకు ఏది బాగా నచ్చిందో నాతో షేర్ చేసుకోండి. మళ్ళీ మంచి రివ్యూతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కీప్ వాచింగ్. Bye bye.